అండి, welcome back to Bhagi left vlogs, welcome back to my channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి లౌజులు అనమాట. మీరేమంటారు కమెంట్ చేసేదండి. కొబ్బరి లౌజులు అంటారా, కొబ్బరి ఉండలు అంటారా అనేది. మేమైతే కొబ్బరి లౌజ్ అంటామన్నమాట. మా అమ్మమ్మ చిన్నపిల్లప్పుడు చాలా మంచిగా చేసి పెట్టేదన్నమాట. ఏదన్నా ఎక్కువ రోజులు పండగలున్నా పూజలున్నా మెయిన్గా ఈ కార్తీక మాసంలో కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా, అప్పుడు ఎక్కువ చేసి పెడుతూ ఉండేది. మా అమ్మమ్మ స్టైల్ అనమాట. వచ్చేసేయండి, ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేసి చూపించేస్తాను. ఇది 12 డేస్ దాకా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే నిలువైతే ఉంటుందన్నమాట. నేనైతే 2 కొబ్బరికాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఈ బెల్లం వచ్చేసి హాఫ్ కేజీ అయితే ఉంటుంది. హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువే ఉంటుంది. అట్లా మీరు కూడా చూసి అయితే తీసుకోండి. కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కప్పుల క్వాంటిటీతో కూడా వేసుకోవచ్చు. కప్పు కొబ్బరి తీసుకుంటే కప్పు బెల్లం అయితే తురుముకొని వేసుకోవచ్చు అనమాట. నాకైతే ఖచ్చితంగా హాఫ్ కేజీ పడుతుంది 2 కొబ్బరికాయలు కాబట్టి, అందుకని నేను డైరెక్ట్గా వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం ఆ బెల్లం అనేది కరిగేదాకా ఉంచుకున్నాను అనమాట. వాటర్ కొంచెం వేయండి, ఎక్కువ వేయద్దు. ఒక చిన్న గ్లాస్ బెల్లం మునిగేదాకా అంతే. ఇప్పుడు మంచిగా బెల్లం కరిగిపోయాక టీ జల్లెడ పెట్టుకొని వడిపోసుకోవాలన్నమాట. అందులో ఇసుక అలా ఉంటాయి కదా, అందుకని ఇలా వడిపోసుకున్నాక మళ్ళీ దీన్ని పొయ్యి మీద పెట్టేసేయాలి. పొయ్యి మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దాన్ని కొంచెం ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, ఇట్లా ఉడికొస్తున్నప్పుడు మనం 10 మినిట్స్కి ఒకసారి అట్లా తీగ పాకం వస్తుందా లేదా అని చూసుకోవాలి. తీగ పాకం వచ్చిన కాడ నుంచి మనం కొంచెం దగ్గర ఉండి నీళ్ళల్లో కొంచెం లిక్విడ్ వేసుకుంటూ మనకి పాకు వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. కొంచెం లేత పాకుతో అన్నా చేయొచ్చు, కొంచెం ముద్ర పాకుతో అన్నా చేయొచ్చు. ఈరోజు నేను ముద్ర పాకుతో అయితే చూపిస్తున్నాను అనమాట. ముద్ర పాకుతో చేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. లేత పాకుతో కన్నా ముద్రపాకు చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి లేత పాకు. కొంచెం ఇంకొక 5 మినిట్స్ కనుక ఉంచితే కొంచెం ముద్రపాకు అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు చూసేసేయండి, పాకు అయితే చూపిస్తాను. చూసారు కదా, ఇట్లా మనకి లిక్విడ్గానే తెలిసిపోతుంది ఉడికేటప్పుడే. కాకపోతే మీకు చూపించాలని అయితే చూపిస్తున్నాను. ఇట్లా వాటర్లో వేసాక మనం పట్టుకుంటే ఉండలాగా వచ్చేసేయాలన్నమాట. వచ్చిందనమాట. ముదురుపాకు అంటే ఇదేనండి. చూసారు కదా, చేతిలోకి తీసుకుంటే ఉండైపోవాలి. నాకైతే ముదురుపాకు వచ్చింది కాబట్టి మీరు లేత పాకుతో చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు. ఇట్లా ముదురుపాకు వచ్చాక మంచిగా సిమ్లో పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆరాక ఆ పాకు మంచి గట్టిగా అవుతుందన్నమాట. కాబట్టి ఫస్ట్ అయితే సిమ్లో పెట్టేసుకోండి. యాలక్కాయల పొడి అయితే వేసేసుకుందామన్నమాట. ఒక స్పూన్ యాలక్కాయల పొడి వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని మనం ఆల్రెడీ మిక్సీ చేసుకున్నాం కదా, ఆ కొబ్బరి తురుము కూడా వేసేసుకోవాలి. నేను చెప్పాను కదా, నాకు కరెక్ట్గా 2 కొబ్బరికాయలకైతే హాఫ్ కేజీ బెల్లం పట్టింది. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొబ్బరి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి వేయగానే ఫస్ట్ ఆ వాటర్ అనేది వస్తుందన్నమాట కొబ్బరిలోది. కొబ్బరిలో వాటర్ వచ్చి మళ్ళీ ఆ బెల్లం అంతా దగ్గరకు అయ్యేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా వాటర్ అయితే కొబ్బరి వదులుతుంది వేయంగానే. ఆ బెల్లము ఆ కొబ్బరి రెండు మిక్స్ అయ్యి మంచిగా కలర్ అయితే వస్తుందన్నమాట. కొబ్బరి ఫ్రై అయిందా లేదా అనేది మనం ఆ కలర్ పట్టే తెలుసుకుంటాము, తెలిసిపోయిద్ది అనమాట. కొంచెం దగ్గరుండి సిమ్లో పెట్టుకొని మాడకుండా అట్లా చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, కొబ్బరి చేంజ్ అయితే అయిందనమాట.
బెల్లం మొత్తం పీల్చేసుకుంది కొబ్బరి. ఇప్పుడు కొంచెం దగ్గరకు వస్తుంది అనగా ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యి వేసేసుకుందాము. మంచిగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ చూడాలన్నమాట, లేదంటే మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ అయితే అస్సలు బాగోదు. కొంచెం దగ్గరుండి అయితే చూడండి. ఇప్పుడు మనం కొంచెం ఉండ తీసుకొని అందులోది చూస్తే ఇట్లా రోల్ అవ్వాలి. ఇలా రోల్ అవుతుందంటే మన కుండలకు వచ్చిందనమాట. కాబట్టి కొంచెం సిమ్లో పెట్టేసుకుందాము. సిమ్లోనే ఉంది కాబట్టి కొంచెం చూసుకుంటూ నెయ్యి వేసుకుందాము. నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే వేస్తున్నాను. నెయ్యి తినకపోతే మాత్రం స్కిప్ చేసేసుకోవచ్చు. ఆ ఓన్లీ ఉండలు చేసుకునేటప్పుడు నెయ్యి వేసుకోవచ్చు అనమాట. నేనైతే కట్టేసి నెయ్యి అయితే వేసాను. నెయ్యి వేసి ఒక 10 మినిట్స్ అట్లా పక్కన పెట్టేసి కొంచెం ఆరాక మనకి చెయ్యి వేడి పడుతుంది అన్నప్పుడు కొంచెం చేతికి నెయ్యి వేసుకొని ఉండలు చేసేసుకోవడమే అనమాట. నాకైతే అసలు వేడి పట్టదు, అందుకని కొంచెం అట్లా కష్టపడుతున్నా అనమాట. వేడి మీద చుడితేనే ఉండలనే బాగుంటాయి. కొంచెం గోరువెచ్చది మన చెయ్యికి పట్టేంత వేడి చూసుకొని అయితే చుట్టేసుకోండి. చూసేసారు కదా, ఇలా చుట్టేసుకోవడమే అనమాట. కొంచెం చల్లారాక టేస్ట్ అయితే యమ్మీగా జ్యూసీగా భలే ఉంటుంది అనమాట. 2 డేస్ అయినా కానీ లోపల జ్యూసీనెస్ అయితే అంతే ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో కొబ్బరి లౌజులు అయితే చూసేసేయండి. ఈజీగా ఉంది కదా, లేదా కమెంట్ చేసేసేయండి. మీరు ఎప్పుడైనా చేశారా లేదో కూడా కమెంట్ చేయండి. మీకు ఇష్టం ఉంటే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. మరి రెసిపీ నచ్చిందా కమెంట్ చేసేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. ఇంతే, నన్ను సపోర్ట్ చేసేసేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతలోకి వెళ్ళొస్తాను. మీరైతే ఫస్ట్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని.